Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నయమాను యోర్దాను నది కన్నా దమస్కులోని ఏ నది గొప్పది అనుకున్నాడు? ఆప్షన్ ఏ నైలు నది, ఆప్షన్ బి అబనాయు, ఆప్షన్ సి యూఫ్రటీసు, ఆప్షన్ డి గిహోను. సరి అయిన జవాబు అబనాయు. దమస్కు నదులైన అబనాయును ఫర్ఫరును ఇశ్రాయేలు దేశములోని నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా? వాటిలో స్నానము చేసి శుద్ధి నొందలేనా అని అనుకొని రౌద్రుడై తిరిగి వెళ్ళిపోయెను. ఇది రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం. Have a nice day.